ప్రభాస్ గారి ఫుడ్ కంటిన్యూస్ గా పదిహేను రోజులు తింటే చేసుకుంటా అసలు మీరు అంటే ఈ కొత్త బంగారు కొన్ని సినిమా తర్వాత మీరు అన్నట్టుగా అవకాశాలు ఏనా వెయిట్ చేశారా వెంట వెంటనే చాలా ఎందుకంటే ఎయిట్ కదన్నా నైన్లో ఆ మూడు నాలుగు సినిమాలు చేశారు టెన్ నుంచి సంవత్సరం కూడా టెన్ ట్వెల్వ్ సినిమా మూవీస్ చేసుకుంటా ఓకే అంటే ఆఫర్లు బిజీ అయిపోయారా కొత్త బంగారులో అంత నాకు ఇక్కడ అవగాహన లేకపోవటం నేను తిరిగేది అది నేను కొంచెం అంటే మీరు కొంచెం మొహమాటస్తులు అనుకుంటాను కదా అంటే ఆ కమ్యూనికేషన్ అంటే ఎర్లీ నీ తోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని నేను ఫ్రెండ్షిప్ చేయను అది నువ్వు మామూలుగానే ఫ్రెండ్ నీ తోటి అవసరం వస్తే అడుగుతా నీకు అవసరం వచ్చినప్పుడు నేను వచ్చి అక్కడ సమయం బట్ తోటి భవిష్యత్తులో అవసరం వస్తుందని అనమాట ఫ్రెండ్షిప్ చేయలేను అలా పెంచలేదు నేను అలా పెరగలేదు అలాంటి కుటుంబ నేపథ్యం నుంచి కూడా రాలేదు అంటే మీరు అంటే మీ కెరీర్కి టర్నింగ్ పాయింట్ అని సినిమా ఏది అనుకుంటున్నాను ప్రేమ కథా చిత్రం అనుకోవాలా ప్రేమ కథా చిత్రం అంటే అప్పటి వరకు చేసిన సినిమాల్లో ప్రవీణ్ ఉన్నాడు ప్రవీణ్ చేశాడు అని అని తెలిసిపోయింది కానీ ఒక మార్క్ అంటే ఫుల్గా మేము మీకంటూ టర్న్ కెరీర్కి టర్నింగ్ పాయింట్ ప్రేమ కథా చిత్రం ఏంటి సార్ ప్రేమ కథా చిత్రంలో అవకాశం ఎలా వచ్చింది అసలు మా రోజు ఫోన్ చేశారన్న ఆర్తిగారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది తమ్ముడు ఇలా ఎలా అనుకుంటున్నాం ఒక సినిమా ఒక కథ నేలాగా నువ్వు సుధీర్ బాబు నందితాన్ అమ్మాయి ఇంకో క్యారెక్టర్ ఉంటుంది అది ఇంకా డిసైడ్ అవ్వలేదా సరే అన్న ఫోటో సెషన్ అది నాలుగో క్యారెక్టర్ లేకుండా మేము చేసి నేను హీరో అమ్మాయి అదంతా అయిన తర్వాత సినిమా స్టార్ట్ చేసిన ఒక క్యారెక్టర్ కావాలి ఆ క్యారెక్టర్ మన ఏలూరు సీన్ చేయాలి ఓకే ఏలూరు సీన్ చేయాలి సప్తగిరి సప్తగిరి గారు కొంత ఆయనకున్న బిజీ ఆయన పిఆర్ఓగా బిజీ కొంటోంది తన తను చేయలేడు సప్తగిరి ఎంటర్ అయ్యాడు ఇంకా అది ఒక మొయినాబాద్లో అన్న ఒక ఫార్మ్ హౌస్ అన్న ఫార్మ్ రోజు సిక్స్కి స్టార్ట్ చేయడం ఫైవ్ థర్టీకి వెళ్ళడం మేకప్ వేసుకోవటం ఏదో స్నాక్ ఇచ్చి తినేసి ఆరుగు స్టార్ట్ చేస్తే దంచి కొట్టుడు అన్న దంచి కొట్టుడు వేరే కొట్టుడు నాటు కొట్టుడు అన్నట్టు పది పదికి బ్రేక్ మళ్ళీ లెవెన్ టూ ఒక్కొక్కసారి ఫైవ్ వరకు రెండు మూడు రోజులే అలా చేసుకుంటే వెళ్ళామన్నా సుధీర్ బాబు కూడా బాగా ఒక అరగంట ముందర రాబోయే ఆయన కారు ఉండేది ఆ వైట్ కలర్ కార్లో కూర్చొని మేము ప్రాక్టీస్ ఇంకా మా సప్తగిరి అయితే ఇంకా ఆడ దెబ్బడి దిబడి ఆడు టేకో రకంగా చేసివాడు ఆడి నిజ్జి చేసుకుంటూ అల్లా వెళ్ళినాం లాస్ట్కి వెళ్ళేశారు ఫైట్ లేదు రోజు నేనే అన్నా సార్ ఒక ఆ విలన్స్ ఉన్నారు కదా ముగ్గురు హీరో కొట్టినట్టు పెడితే చిన్న భోజనం తర్వాత మజ్జి లేకుండా భోజనం లేసినట్టు ఉంటుందేమో ఫైట్ ఉంటే బాగుంటుంది అంటే అవునా అని ప్రొడ్యూసర్ తోటి మాట్లాడైన ఒక టూ డేస్ ఫుల్ నైట్లు ఫైట్ చేయి ఫైట్ తీసారు ఫస్ట్లో మధ్యలో కొన్ని మాతిగారు కదా మార్పులు చేసుకుంటూ చేసుకుంటా రైటింగ్ కూడా ఇంప్రూవ్ అవుతాయి ఇంప్రూవ్ అవుతాయి మమ్మల్ని ఏదైనా చేసుకోండి అలాగా అది ఎందుకో వెరీ ఫస్ట్ డే నుంచి ఒక్కరోజు కూడా దాని మీద నెగిటివ్ థాట్ కానీ ఏదో కష్టపడిన ఫీలింగ్ కానీ లేదన్న యాక్చువల్లీ ఎక్కువ కష్టపడి చేసిన చాలా తక్కువ రోజులు అన్న సినిమా అది ఆయన ఒక గంట మిగిలిందంటే ఏదో తీసేసి దాన్ని ఒక సాంగ్ చేసాడు ఆయన ఎప్పుడైనా టైం మిగిలితుంది కదా మీరు అలా అండి ఆ తోటలో నడుచుకుంటారండి మీ ఇద్దరు ఏదో చెప్పేసి అయిపోయింది సినిమా ఒక సాంగ్ చేసాడు అన్న దాన్ని ఆయన మాంటేజ్లు ఇచ్చేసి ఒక ట్యూన్ చేయించేసి సాంగ్ చేయించాడు నీతో ఈ సాంగ్ అసలు ఎప్పుడు తీసారో మాకు తెలియదు అసలు మీరు యాక్ట్ మీకు తెలియలేదు అది ఎందుకు చేయించారు ఏదో సీన్ అనుకునేవాళ్ళు అంత మ్యాజిక్ రిజల్ట్ కూడా దానికి తగ్గట్టుగా వచ్చింది అదే యూటర్న్ ప్రేమ కథా చిత్రం ఏంటంటే అంటే ఈ సినిమా రిజల్ట్ తర్వాత మీ కెరీర్ లో వచ్చిన చేంజెస్ ఏంటి అవకాశాలు పెరుగుతాయన్నా కొంచెం మోర్ బిజీ అవుతాం కొంచెం రేటు పెరుగుతాం ఇక్కడ ఎవరు అన్న టెక్నీషియన్ అవ్వచ్చు ఆర్టిస్ట్ అవ్వచ్చు మనం సినిమా మ్యాటర్ అయ్యి ఒక వంద కోట్లు అలా ఎవడో రాడన్నా ఫస్ట్ అతను కాన్సన్ట్రేషన్ అంతా ఒక అవకాశం మీద ఉంటుంది ఆ సక్సెస్ అయ్యి సక్సెస్ అయ్యి అవకాశాలు తామరదాంపురంగా రావటం మొదలు పెడితే డబ్బు ఆటోమేటిక్ వచ్చి కళ కళ్ళ కళ్ళలోకి ఎంటర్ అయ్యేళ్ళు ఎవరైనా సార్ టెక్నీషియన్స్ వచ్చి ఆర్టిస్ట్లో వచ్చి ఆ డబ్బు టార్గెట్ గా పెట్టిన ఎవరు రారు నాకు తెలిసి అలాగే ఫస్ట్ అవకాశం ఎంత ఇదన్నా ఇప్పుడు కొత్త బంగారులో సూపరేట్ అయింది ఒకవేళ అది ఉండకపోతే ఏంటి నా పరిస్థితి అవకాశాలు వచ్చేవో రాకపోయేవో లేదు ఎవరు తెలిసి అది లేకపోతే ఇంకో అవకాశం ఏమో ఇంకా అలా అంటే మరి ఎంతో ఇష్టపడి చేసిన సినిమాలు కొన్ని ఉన్నాయి నేను అలాగా నాకు ఎర్రీలో ఎక్కువ ఇప్పటికీ స్టిల్ బాధపడే సినిమా రౌడీఫీలో చాలా ఇష్టపడి చేసే నెగటివ్ షేడ్స్ అవును నాకు ఆ సినిమా చాలా ఇప్పటికి అంతే ఎందుకంటే అంత అలా ఇప్పుడు ఉందన్న ఇప్పుడు మామూలుగా బయట మనం అందరం ఆడుకుంటున్నట్టు జనం సైకల్జీ ఎలా ఉంటుందో మనం చెప్పలేము జస్ మనం ఇలా చేయండి అని వాళ్ళకి చెప్పడానికి మన సరుపం కొత్త సినిమా వస్తుంటే ఓటీటీలో చూస్తున్నారు సినిమా అప్పట్లో నాకు అదే మంచి సినిమా ఈ సినిమా ఆడకపోవడం ఏంటి అనిపించేది మొన్న రిలీజ్ దొల్లగొట్టేసింది సినిమా దొల్లగొట్టేసింది అసలు అది థియేటర్లో కంటే టీవీలో టీవీ ఎక్కువ టీవీలో అన్ని సార్లు చూసిన తర్వాత కూడా థియేటర్లో అంత రెవెన్యూ చేసిందంటే మరి ఓపెనింగ్స్ మరి ఎవరిని అడుగు అన్న అప్పుడు ఎందుకు చూడలేదు అని ఎవరిని అడగలేం కదా జనాలకు అంతే అది జనాలకు నా బైరూకి వెళ్ళినప్పుడు రోహిత్ గారు కలిస్తే నా రోహిత్ గారు ఇది రీ రిలీజ్ ట్రై చేయొచ్చు కదా అని నేనే అన్నాను ఒక ఒక ప్రపోజల్ ఉందని అన్నాడు ఆయన అవును అది కృష్ణ చైతన్య గారి డైరెక్టర్ బాగా అంటే సినిమా బాగుంటుందన్న కొన్ని కొన్ని మీరు అన్నట్టుగా కొన్ని సినిమాలు ఆడకపోతే మన క్యారెక్టర్ బాగుంటుంది మనం ఎంతో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాం ఆ సినిమా అలా ఆడకపోయినప్పుడు ఏంటి డిసప్పాయింట్ అవుతారా గ్యారెంటీగా అసంటన్నా గ్యారంటీ గ్యారంటీగా డిసప్పాయింట్ అవుతాం ఒకటి రెండు నైట్లు సరిగ్గా నిద్రపట్టదు ఇంకోటన్నా నాకు చాలా మంది ఆర్టిస్టులు ఫేస్ చేసేది వస్తే గ్యాప్ వస్తుంది అన్న ఒక వారం రోజులు ఎప్పుడో తర్వాత వరుసగా రెండు సినిమాలు వస్తాయి ఏదో ఒకటే చేయగలం అంత రెండింటిలో ఒకటే రెండిట్లో ఏదో ఒకటే చేయగలం ఏది ఏది ఏడు చేసుకోవాలన్నా తెలియదు కదా ఓటు చేసుకుంటా రెండు హిట్ అయిపోతే నా నాకు ఎలా ఉంటుంది అంటే బీయింగ్ అన్ యాక్టర్ నాకు వంద సినిమాలు రిలీజ్ అయితే తొంభై తొమ్మిది హిట్ అంతే హండ్రెడ్ పర్సెంట్ అది కోరుకోపోతే ఇక్కడ ఎలా ఉంటాం సో రెండు హిట్ అయిపోతే ఓకే అన్న నువ్వు సెలెక్ట్ చేసుకున్నది హిట్ అయ్యి నువ్వు వదిలేసింది యావరేజ్ అయినా కూడా ఓకే ఇది పోయి అది హిట్ అయిందంటే ఆ డెసిషన్ తీసుకున్నందుకు మనల్ని మనమే తిట్టుకుని అబ్బా అది ఒక్కొక్కసారి అలాంటి సిచ్యువేషను అంటే నేను ఎక్కువ నేను రెండు ఆడేసినట్లు ఉన్నానేమో ఫేస్ అలా లేదు లేదు అలా రిజెక్ట్ చేసింది ఏమీ రిజెక్ట్ చేసే పరిస్థితి కూడా రాలేదండి ఏదో కింద మీద పడి